మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, సంకల్ప మందిర్ నిర్వాహకులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ముఖ్యంగా భోగి ఎప్పుడు వస్తుంది? పదమూడా పద్నాలుగా? భోగి రోజు ఎలాంటి నియమాలు పాటించవచ్చు అంటారు? అసలు భోగి విశిష్టత ఏంటంటారు గురుగారు?
భోగి పండుగ అంటే మనకు ఈ భోగి అనేటువంటిది సంక్రాంతి, మకర సంక్రాంతికి సంబంధించి ముందు వచ్చే రోజున భోగిగా జరుపుకుంటాం. అయితే అసలు ప్రతి పండుగకి ముందు ఉండేటువంటి రోజుని భోగి, ప్రతి పండుగ తర్వాత ఉండేటువంటి రోజుని కనుమ అని మనం చెబుతాం. కానీ ఈ సంక్రాంతి పర్వదినం సందర్భంగా మాత్రమే ఈ యొక్క భోగి కనుమ విశిష్టత బహుళ వ్యాప్తమై ఉన్నటువంటిది. ఇందులో గనక మనం వీక్షించేటువంటి nine max TV ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది చాలా చక్కటి విషయాలు అనేటువంటిది ఇప్పుడు మనం చర్చించుకోబోతున్నాం. ఆశాంతం వీక్షించే ప్రయత్నం చేయండి. ఇక ప్రధానంగా ఈ భోగి పండుగ చాలామందికి ఉండేటువంటి సందర్భం పదమూడో తారీఖు, పద్నాలుగో తారీఖు. ఇది నిర్ణయించాల్సినటువంటిది జ్యోతిష్య పండితుల బాధ్యత కాదు. ఇది నిర్ణయించాల్సినటువంటిది సిద్ధాంతకర్తలు, పంచాంగకర్తల యొక్క బాధ్యత. ఎందుకనంటే మన భారతదేశంలోనమ్మా దాదాపు అనేక రకాలైనటువంటి గణాంక పద్ధతులు ఉన్నాయి. బారహస్పత్యమానమని, నిరయనమానమని, సూర్యమానమని, సౌరమానమని, చాంద్రమానమని. అయితే ఈ కన్ఫ్యూజన్ అనేటువంటిది ప్రతి పండుగల్లో ఉంటుంది. ఈ భోగి పండుగకు సంబంధించి సౌరమాన ప్రకారమైన నిరయన ప్రకారము పదమూడో తారీఖు జరుపుకోవాలని, పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకి సంక్రాంతి పుణ్యకాలం ప్రవేశిస్తుంది కాబట్టి సంక్రాంతి పండుగ పద్నాలుగు జరుపుకోవాలని ఒకటి రెండు పంచాంగాలు, కుప్ప వారి లాంటి పంచాంగాలు. కానీ ఎక్కువ మంది పంచాంగకర్తలు ఆమోదించినటువంటిది భోగి పండుగ పద్నాలుగు, సంక్రాంతి పండుగ పదిహేను, కనుమ పదహారుగా జరుపుకోమని మనకు చెప్పబడింది. కాబట్టి అధిక శాతం పంచాంగకర్తలు నిర్ణయించిన దాని ప్రకారము మనం ఆమోదం తెలిపినట్లయితే పద్నాలుగు భోగి, పదిహేను సంక్రాంతి, పదహారు కనుమ, ఇవి నిర్ద్వంద్వంగా మనం జరుపుకోవచ్చు, ఇందులో సందేహం లేదు. అయితే భోగి అనేటువంటిది భోగ భాగ్యాలని అందించేటువంటి పండుగ. కారణం ఏంటంటే మనది వ్యవసాయక భారతదేశం కాబట్టి ముఖ్యంగా రైతులు, పాడి పంట ఇవన్నీ కూడాను ఉండేటువంటిది. కాబట్టి పంట చేతికి వచ్చి రైతులు, యజమానులు, భూస్వాముల దగ్గర నుంచి కూలీ పనిచేసేటువంటి వారిదందరికీ కూడాను ధనం అనేటువంటిది ఇబ్బడి ముబ్బడిగా ఉంటుంది కాబట్టి భోగభాగ్యాన్ని అందించేటువంటి రోజుగా ఈ భోగి పండుగ. అయితే ఈ భోగి పండుగ అనేటువంటిది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ రోజున చేయాల్సినటువంటిది భోగి మరియు సంక్రాంతి రోజున ప్రధానంగా అభ్యంగన స్నానం అనేటువంటిది ఆచరించాలి. అంటే సూర్యోదయం కంటే ముందే నల్ల నువ్వుల నూనెను ఒంటికి పట్టించి స్నానం ఆచరించాలి. ఇది మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడినటువంటిది. సూర్యోదయం తరువాత కనుక ఎవరైతే స్నానం ఆచరిస్తారో వారు రోగగ్రస్తులు కానీ దారిద్ర్యహీనులు కానీ అవుతారు. అంటే ధనము నిలవదు, అనారోగ్యం పాలవుతారని అర్థం. అయితే ఈ భోగి పండుగ విశిష్టతలో మనకు ప్రధానంగా అందరికీ గుర్తొచ్చేటువంటిది పొద్దున్నే స్నానం ఆచరించగానే ఉండే చేసేటువంటిది భోగి మంటలు. తర్వాత పిల్లలకి భోగి పళ్ళు పోయడం లాంటిది ఇది. అంతేకాకుండా ఈ రోజున భుజించాల్సినటువంటి ఆహారం ఖచ్చితంగా పులగము అని అంటారు. అంటే నువ్వులతో చేసినటువంటి పొంగలి, పులగము, నువ్వుల పిండి, లేదా నువ్వులతో చేసినటువంటి లడ్డూలు కానీ, లేదా నువ్వులతో చేసినటువంటి పిండి వంటలు కానీ ఈ భోగి పండుగ రోజున ఖచ్చితంగా భుజించాలి అని శాస్త్ర ప్రమాణం. ఇక దక్షిణాయన కాలానికి ఆఖరి రోజుగా ఈ భోగి, తదనంతరం సంక్రాంతి పుణ్యకాలం ప్రవేశిస్తుంది. కాబట్టి దానాది కార్యక్రమాలు సంక్రాంతి రోజున చేసుకోవాలి. ఈ భోగి పండుగ రోజున భోగి మంటలు మరియు భోగి పళ్ళు పోయడం లాంటిది విశేషంగా అశేష ప్రజానికము మన గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చేసుకునేటువంటి విశిష్ట పండుగ. అయితే భోగి మంటల్లో మనం గమనించుకున్నట్లయితే చాలామంది చేసేటువంటి తప్పులు ఏంటంటే పాత వస్తువులని అగ్నికి ఆహుతి చేయడం, మళ్ళీ ఈ విధంగా చేయడం అనేటువంటిది ఏంటి అని అంటే ఇది ఆచారంగా వచ్చింది. కానీ అసలు సిసలైనటువంటి పద్ధతి ఏంటంటే ఇప్పటి వరకు మనం ఏదైతే జీవన విధానం గడిపామో మనము ప్రధానంగా ఈ యొక్క గత జీవితంలో చేసినటువంటి తప్పులని, గత జీవితంలో అలవర్చుకున్నటువంటి లక్షణాలు, అంటే గత రెండు సంవత్సరాలు సంవత్సరం కిందట మనకు ఉన్నటువంటి లక్షణాల్లో దుర్లక్షణాలని పక్కకు పెట్టి ఈ సంక్రాంతి పండుగ రోజు నుంచైనా కానీ మంచిని పెంపొందించుకుంటాము, మంచి జీవితాన్ని ప్రారంభిస్తాం, మంచి నడవడిక అనేటువంటిది ఏర్పరచుకోవాలనేటువంటి యొక్క ఉద్దేశంతో చెప్పబడినటువంటి దుర్లక్షణాలు వదిలిపెట్టమన్నది. అంతేకాకుండా దీంట్లో ఈ భోగి మంటలు వేసేటువంటి దాంట్లో వైజ్ఞానికత మనకు యుగ యుగాల నుంచి వస్తున్నటువంటిది. అంటే ఏంటి, ఈ భోగి పండుగ చాలా ప్రత్యేకమైనది ఏంటంటే మనకందరికీ తెలిసిందే గోదాదేవి కళ్యాణం. విష్ణు చిత్తుడు అనేటువంటి విష్ణు భక్తుడికి తులసి వనంలో జన్మించినటువంటి అమ్మాయి పెరిగి పెద్దయి నేను విష్ణుమూర్తిని తప్ప ఇంకెవరిని వివాహం చేసుకునగానే తండ్రి సమ్మతించి ఆమె అంగీక ఆమెకు అంగీకారం తెలపగా విష్ణుమూర్తిని భక్తితో ఆనందంగా ప్రతిరోజు కూడాను ఒక పద్యం, అంటే మన పాశురం అంటారు మన దాంట్లో పద్యం, ఇవి చదవడం వల్ల ఆ యొక్క స్వామికి పెట్టినట్టు నైవేద్యంగా పెట్టినటువంటి పొంగల్ని భుజిస్తూ అత్యంత భక్తి తత్పరతో ఒక మాసం రోజులు పూజించినటువంటి కారణం చేత ఆమె భక్తికి మెచ్చినటువంటి నారాయణుడు రంగనాథుడి రూపంలో ప్రత్యక్షమై నీ భక్తికి మెచ్చి నేను వివాహం చేసుకోదలుచుకుని నీ కోరికను నెరవేరుస్తాను, పలానా రోజు రామ్మ నేను వివాహం చేసుకుంటాను అనగా విష్ణు చిత్తుడు ఈ భోగి పండుగ రోజునే ఆ యొక్క గోదాదేవిని శ్రీరంగనాథుడి ఆలయానికి మేళతాళాలతో తీసుకుని వెళ్ళడం, ఆమెకు రంగనాథుడితో వివాహం జరిపించడం, వివాహం జరిపించిన తర్వాత తదుపరి అంతరాలయంలోకి ప్రవేశం చేసి ఆమె సజీవంగా రంగనాథుడిలో ఐక్యమైనటువంటి రోజు. కాబట్టి వీక్షించేటువంటి భక్తి సమాచారం ప్రేక్షకులు ఎవరైనా కానీ వివాహ సమస్యలు అంటే వివాహం కాక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా బా అబ్బాయిలైనా అమ్మాయిలైనా, అలాగే దాంపత్య సమస్యలు అనగా భర్తని ఏలుకొనని భార్య అయినా భార్యని ఏలుకొని భర్త అయినా ఎవరైతే ఇబ్బందులు పడుతుంటారో వారు ఈ రోజున గోదాదేవి కళ్యాణం చూసినా చేయించినా లేదా లక్ష్మీనారాయణ కళ్యాణం చూసినా చేసినా వారికి అచిరకాలంలో వివాహ సిద్ధి, దాంపత్యంలో ఉన్నటువంటి సమస్యలు తొలగి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని శాస్త్ర ప్రవచనం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అలాగే ప్రధానంగా ఈ రోజున భోగి పళ్ళు వే పోస్తారమ్మా, భోగి మంటలు వేస్తారు. ఈ భోగి మంటల్లో పంచపల్లవాలు అనేటువంటివి వాడుకోవాలి. అంటే ఇక్కడ ప్రధానంగా మేడి, మర్రి, జువ్వి, మోదుగా, రావి ఈ యొక్క ఐదు వృక్షాల యొక్క కాండాలని తీసుకుని వచ్చి మనం భోగి మంటల్లో వేయాలి. అంతేకాకుండా ధనుస్సు సంక్రమణం ప్రవేశం అనగా ధనుర్మాసం మొదటి నుంచి మొదలుకొని ఈ భోగి మం భోగి పండుగ రోజు వరకు ఉన్నటువంటి ప్రతిరోజు కూడాను ఇంటి ముందు ముగ్గు వేసి గొబ్బెమ్మలు పెడతారు. వాటిని ప్రదో సాయంకాలం కల్లా పిడికలుగా చేయడము, లేకపోతే అదే విధంగా పెట్టి ఒక హారంగా గుచ్చి పక్కకు పెడతారు. భోగి పండుగ రోజున ఇవన్నీ ప్రతి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ యొక్క గ్రామంలో మధ్యస్థలంలోకి, అంటే బొడ్రాయి దగ్గర కానీ, పెద్ద గ్రామం అయితే నాలుగు కూడలు రెండు కూడలు ఉన్నటువంటి దగ్గర అవన్నీ వేసి భోగిలో మంటలు వేస్తారు. పాత వస్తువులు, చెదలు పట్టినటువంటి వస్తువులు ఇవి కాదండి. చెదలు పట్టినటువంటి వస్తువుని వేయడం వల్ల అందులో ఉండేటువంటి సూక్ష్మ క్రిములు చనిపోతే వాటిని చంపిన పాపం మనకు వస్తుంది. కాబట్టి ఇవి వేయాలి. అంతేకాకుండా పచ్చకర్పూరముతో వెలిగించి స్వచ్ఛమైనటువంటి ఆవు నేతిని గనక మనం మంటకి ఉపయోగించినట్లయితే తత్ఫలితంగా ఒక పది గ్రాముల ఆవు నేతితో వెలువడేటువంటి ఆక్సిజన్ ఒక టన్ను ఆక్సిజన్ వెలువడుతుంది. అందుకనే ఈ భోగి మంటల్లో ఈ వస్తువులు వాడాలని చెప్పింది. కాబట్టి పాత వస్తువులు అనగానే మనం వాడి పడేసినటువంటి టైర్లు, ట్యూబులు, ప్లాస్టిక్ వస్తువులు ఇవన్నీ వేయడం కాదమ్మా. ఇది స్వచ్ఛంగా ఇవి మనం వేసుకోవాలి. ఇక తరువాత ఈ యొక్క ఆక్సిజన్ విడుదలవుతుంది, ఊరికే కూర్చోండయ్యా భోగి మంటలు వేయండి అంటే ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారని చెప్పి ఆ భోగి మంటల చుట్టూ డప్పులు వాయించుకుంటూ ఆనంద కేరింతలు కొడుతూ డ్యాన్సులు చేసుకుంటూ చుట్టూరా తిరుగుతూ ఉంటుంటారు. తద్వారా ఏమవుతుంది, ఆ భోగి మంట నుంచి వచ్చేటువంటి గాలిని పీల్చుకుంటారు అక్కడ.
బాగా శరీరము శ్రమ పడుతుంది. ఆ శ్రమ పడినప్పుడు ఎక్కువ శ్వాసను పీల్చుకుంటాడు. తద్వారా ఆక్సిజన్ బాడీలోకి వెళ్ళిపోయి రుగ్మతలు లోపల ఉన్నటువంటి సూక్ష్మక్రిములన్నీ కూడాను సంహరింపబడతాయి. అందుకని పూర్వకాలంలో మన ఇంటి ముందర ఆవు పేడతో అలికేవారు, ఆవు పేడని కలాపి చల్లేవారు. తద్వారా ఏమైంది, సూక్ష్మక్రిములు అనేటివి దోమలు అంటూ లేవు, ఉండకపోవు. ఒక ముప్పై సంవత్సరాల కిందట దోమలు ఏమున్నాయమ్మా? నగరాల్లో తప్ప పల్లెటూళ్ళలో ఎక్కడ ఉన్నాయి? ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా చేరిపోయాయి. ఎందుకంటే పేడ వాడట్లేదు. వాళ్ళు వాడుతున్నది చైనా పేడ. పల్లెటూళ్ళలో కూడా చైనా పేడ, రంగు మాత్రమే ఉంటుంది కానీ ఆ వాసన ఉండదు, ఆ యొక్క ఎనర్జెటిక్గా కూడా ఆ యొక్క ఉండదు. కాబట్టి అటువంటిది వాడకుండా ఆవు పేడతో కలాపి చల్లి చక్కగా చేయండి. ఇక ప్రధానంగా ఈ రోజున భోగి పళ్ళు పిల్లలకి పోస్తారు. ఇందులో ఒక గొప్ప ఆంతర్యం ఉందమ్మా. అయితే ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా ప్రతి వ్యక్తి కూడాను వారసుడు, ఆ కుటుంబానికి వారసుడు ఖచ్చితంగా తండ్రి వైపు మూడు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో మరణించిన వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు విధిగా ఈ సంక్రాంతి పర్వదిన కాలంలో చేయాలి. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి మంచి బ్రాహ్మణుని పిలిపించుకుని ఈ కార్యక్రమం చేయవచ్చు. లేకపోతే మన పీఠం ఆధ్వర్యంలో మహామహిమాన్విత సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో మీ తరపున బ్రాహ్మణుని కర్తగా పెట్టి పిండ ప్రదాన కార్యక్రమం, తర్పణాది కార్యక్రమాలు చక్కగా సశాస్త్రీయంగా చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అలాగే పుష్య అమావాస్య ఆదివారము ఉత్తరాషాఢ నక్షత్రం కలిసిన మహాపుష్య అమావాస్య గొప్ప పర్వని మళ్ళీ మళ్ళీ రాదండి, సంవత్సరానికి ఒక్కసారి. ఇటువంటిది గొప్పదైనటువంటి అమావాస్య రోజున కాశీక్షేత్రంలో సర్వదోష నివారణ పూజలు హోమాలలో భాగంగా ప్రత్యంగిర, బగళాముఖి, రాజశ్యామల, వారాహి, ధూమవతి మరియు మేషమిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధనస్సు, కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష నివారణ హోమాలు జరిపించి శక్తిపాతం చేసినటువంటి కరుంగలి మాల ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు అది సాయంకాలం ఆరు గంటల లోపల మీ గోత్రనామాలు పద్దెనిమిదో తారీఖు రోజున నమోదు చేసుకోవచ్చు. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి నమోదు చేసుకోవచ్చు. ఇక ప్రధానంగా భోగి పళ్ళు అనేటువంటిది ఈ యొక్క ఆచారంగా పోస్తారు. భోగి పళ్ళల్లో వాడేబడేటువంటి వస్తువులు ఏంటంటే బియ్యము, చెరుకుగడ, నాణెములు మరియు రేగుపళ్ళు. ఈ రేగుపళ్ళు అనేటువంటిది సంస్కృతంలో బదరిక అని అంటారు. కాబట్టి మనకు ఈ రేగిపండుని బాగా పండిన రేగిపండుని మనం ఇలా పట్టుకొని చూస్తే ఉదయిస్తున్న సూర్యుడు ఎలా ఉంటాడో అలాగే ఉంటుంది. అంతేకాకుండా మనం చార్ధామ్ యాత్రలో మనం చూసినటువంటి బద్రీనాథ్ యాత్ర, బద్రీనాథ్ క్షేత్రం కూడా దర్శిస్తాం. అసలు బద్రీనాథ్ అనేటువంటిది ఎందుకు వచ్చిందంటే ఆ నారాయణుడు బదరికా వనంలో తపస్సు చేసి ఉన్నాడు కాబట్టి, అది బదరికా వనంలో చేశాడు కాబట్టి బద్రీనాథుడు అయ్యాడు, అక్కడ వెలిశాడు కాబట్టి. ఇది దీనికి ఉన్నటువంటి ప్రాశస్త్యం. కాబట్టి చిన్నపిల్లల్ని సాయంకాల ప్రదోషకాల సమయంలో ఇంట్లోని అందరూ కూడా, పెద్దలందరూ కూడా, చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దలు, స్నేహితులందరూ కూడా సంవత్సరం మొదలుకొని పది సంవత్సరాల బాలుర వరకు కూడా ఈ యొక్క భోగి పళ్ళు అనేటువంటివి పోయవచ్చు. ఈ కూర్చోబెట్టేటువంటి విధానం కూడా పిల్లల్ని తూర్పు వైపున కానీ పడమర వైపున కానీ కూర్చోపెట్టి భోగి పళ్ళు ఇలా ధారగా ఈ యొక్క బ్రహ్మరంధ్రం గుండా వేయాలి. ఇక్కడ వేయాలి. ఇక్కడ బ్రహ్మరంధ్రం అంటే పుట్టినప్పుడు మెత్తగా ఒక గుంతలాగా ఉంటుంది. పెరిగి పెద్దవుతున్న కొద్దీ ఎముక పెరగడం బ్రెయిన్కి సంబంధించింది మూసుకుపోతుంది. కాబట్టి ఆ బ్రహ్మరంధ్రం గుండా ఈ యొక్క బియ్యము, చెరుకుగడ, రాగి నాణాలు లేదా రూపాయి కాయిన్లు లేదా మరియు రేగి పండ్లు కలిసినటువంటి దాన్ని మూడు సార్లు క్లాక్ వైజ్గా, మళ్ళీ మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్గా వాళ్ళ శిరస్సు, పిల్లల శిరస్సు చుట్టూ చుట్టి అప్పుడు ఒక్కొక్కరికి ఈ భోగి పళ్ళు పోస్తారు. దీనివల్ల ఏమవుతుంది, ఆటిజం భావాలు అనేటువంటివి ఉండవు. ఈ కాలంలో వందకి పది పదిహేను మంది పిల్లలు ఆటిజం భావాలతో జన్మిస్తున్నారు. పూర్వకాలంలో ఇట్లాంటి ఆటిజం భావాలు లేవే. అంటే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, అలాగే బుద్ధి కూడా వికసిస్తుంది ఈ యొక్క భోగి పళ్ళు పోయడంలో ఉన్నటువంటి అంతరార్థం. ఇంతటి గొప్పదైనటువంటి అంతరార్థాన్ని అందరూ కూడా ఆచరించండి. అంతేకాకుండా ఈ యొక్క భోగి మంటలు వేసిన తర్వాత ఆ భోగి మంటల్లో ఉన్నటువంటి బూడిదని, విభూతిని నుదుటిన ధరిస్తారు. దిష్టి దోషములు తొలగిపోతాయి. అంతేకాకుండా ఈ భోగి పండుగ సందర్భంగా ప్రతి ఇంట్లో కూడాను ఇంట్లో ముగ్గులు వేస్తారు ఇంటి ముందర. ఆ ముగ్గులు వేసిన తర్వాత ఆ ముగ్గుల్లోంచి ఒక పాయ ఇలా తీసుకుంటూ పక్కింటి వాడికి ముగ్గు కలుపుతారు. మళ్ళీ వాళ్ళు ఇంకో పక్కింటి వాళ్ళకి ఇలా ఈ కలిపి కలిపి ఎక్కడి దాకా వెళుతుంది, అది భోగి మంటలు వేసే ప్రదేశం దాకా తీసుకువెళ్తారు. అంటే దీంట్లో ఉన్నటువంటి అంతరార్థం రెండు వైజ్ఞానికంగా ఏంటంటే ఆ భోగి మంటల్లో ఉన్నటువంటి శక్తి అంతా ప్రతి ఇంట్లో ఆ రంగవల్లికలుగా వేసినటువంటి ముగ్గుల ద్వారా ప్రతి ఇంటికి చేరి ఆ శక్తిని ఇస్తుందని. అంతేకాకుండా ఈ రూపేణానైనా కానీ చుట్టుపక్కల వారితో ఏమైనా తగాదాలు విభేదాలు కనుక ఉంటే ఆ ఇంటిని కలుపుకోవడం వల్ల మనం వాళ్ళతో కలుస్తున్నాము, మనం స్నేహంగా మళ్ళీ మన స్నేహ హస్తాన్ని అందిస్తున్నామనే భావనతో ప్రతి ఇంటికి ముగ్గును ఆ విధంగా కలుపుకుంటూ వెళుతుంటారు. దీని ద్వారా సర్వ సర్వ మానవులకి సంబంధించినటువంటి ప్రేమ ఆప్యాయతలు, స్నేహ బంధాలు పెరుగుతాయి. ఎన్ని విభేదాలున్నా ఈ పండుగ రోజునైనా కానీ కలిసిపోతారనే ఉద్దేశంతో ప్రతి ఇంటి ముగ్గుని కలుపుకుంటూ కలుపుకుంటే ఆచారం అనేటువంటిది వచ్చింది. అంతేకాకుండా ఈ భోగి పండుగ సందర్భంగా చాలామంది వివాహం కాని అమ్మాయిలు ఈ భోగి పండుగ రోజు నుంచి గొబ్బి పేరంటాలమ్మ అనేటువంటి వ్రతాన్ని ఆచరిస్తారు. చక్కటి మట్టితో, అనగా నది దగ్గర ఉన్నటువంటి మట్టి కానీ లేదా చెరువు దగ్గర ఉన్నటువంటి మట్టి కానీ వాటితో ఒక బొమ్మను, అమ్మవారి గౌరీ అమ్మవారి బొమ్మను తయారు చేసి ఈ భోగి పండుగ రోజున నిలబెట్టి అమ్మవారిని పూజిస్తారు. ఉదయము సాయంకాల సమయంలో పూజించి నైవేద్యముగా వివిధ రకాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు పెడతారు. ఇదా భోగి, సంక్రాంతి కనుమ రోజు మరియు ముక్కనుమ రోజు చేసి ఆ ముక్కనుమ రోజున అమ్మవారిని నిమజ్జనం చేస్తారు. ఈ విధంగా చేయడం వల్ల వివాహం కాని అమ్మాయిలకి కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తాడని శాస్త్రవచనం. ఈ విధమైనటువంటి ఆచారం కూడా ఈ భోగి పండుగ రోజున మొదలైంది. కాబట్టి వీక్షించేటువంటి భక్తి సమాచారం ప్రేక్షకులందరూ కూడా ఈ చెప్పినటువంటి విషయాల్ని ఆకలింపు చేసుకొని మీకు శాస్త్రీయ ప్రకారంగా చేసుకునే విధంగా అలవర్చుకోండి. తత్ఫలితముగా మీరు అసలు సిసలైనటువంటి భోగి పండుగ యొక్క మహత్యాన్ని పొందిన వాళ్ళు అవుతారు. భోగి మంటల్లో ప్లాస్టిక్ వస్తువులు, ఇతరత్ర వస్తువులు చెదలు పట్టిన వాటిని వేయకండి, మూలపడ్డ వస్తువులు వేయకండి. పాత భావాలు పోయి కొత్త మంచి భావాలు పొందుపరచుకోవాలనే ఉద్దేశంతో భోగి పం భోగి మంటలు వేస్తారు. పిల్లలకి ఆయురారోగ్యాలు, ముఖ్యంగా దిష్టి తొలగాలనేటువంటి ఉద్దేశంతో మంచి జ్ఞాపక శక్తి, చైతన్యం రావాలి, బుద్ధి వికసించాలనే ఉద్దేశంతో ఈ భోగి పళ్ళు పోస్తారు. ఇవన్నీ కూడాను ఆచరించండి. అంతేకాకుండా మనకు ఒక పురాణ గాథ ప్రకారము వామనుడు, వామనావతారంలో వామనుడు ఈ యొక్క బలిచక్రవర్తిని పాతాళ లోకానికి పంపించినటువంటి రోజుగా కూడా మనము చెప్పబడి ఉన్నటువంటి కారణం. కాబట్టి ఈ రోజున ఇన్ని విశేషమైనటువంటి పర్వదినాలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ప్రధానంగా ధూమపానము, మద్యపానము, మాంసాహార భోజనము, అలాగే దాంపత్యము పనికిరాదు. వీలైనంత వరకు వాటిని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా ఈ భోగి యొక్క ఆఖరి చం సంబంధించి దక్షిణాయనంలో ఆఖరి రోజు ఈ రోజు. కాబట్టి ఈ రోజున చక్కగా ఆనందంగా జీవించే ప్రయత్నం చేయండి.
గురుగారు, మొత్తం మీద భోగి పండుగ విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.